Hello everyone, welcome back to my YouTube channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే రాజమండ్రి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చెర్రీకి ఇయర్ పెయిన్ వస్తుంది అన్నాడు, సరే హాస్పిటల్కి తీసుకెళ్తున్నాము.
హాయ్ ఫ్రెండ్స్,
చూడండి ఫ్రంట్ కూర్చున్నాడు వాడైతే, చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్ సీట్ ఆక్యుపై చేశాడు ఈరోజు.
ఎందుకంటే ఈరోజు హాస్పిటల్కి వెళ్ళలేదు, స్కూల్కి కూడా వెళ్ళలేదు. హాస్పిటల్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్, తెలియకోకుండా అనేసాను, ఏం పట్టించుకోకూడదు. ఏదో మాటల్లో చెప్పే లైక్ అండ్ సబ్స్క్రైబ్
వీడియో అందరూ చూస్తున్నారు ఫ్రెండ్స్, కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు.
ప్లీజ్ ఫ్రెండ్స్ చెయ్యండి. ఇంకా కొద్ది చేత చాలు ఫ్రెండ్స్, 600 గేర్కి వెళ్ళిపోతాం మేము. 500 గేర్ సెలబ్రేట్ 5000 గేర్ సెలబ్రేట్ చేయలేదు, I very very sorry.
5000.
ఈసారి 600 గేర్ తప్పకుండా సెలబ్రేషన్ చేస్తాం. ఇంకా మనమైతే రాజమండ్రి వచ్చేసామా?
ఇప్పుడైతే ప్రజెంట్ కొవ్వూరులో ఉన్నాం ఫ్రెండ్స్. రాజమండ్రి బ్రిడ్జ్కి ఇంకా కొంచెం దగ్గరలో ఉన్నాము, చూపిస్తాను మీకు.
అదిగోండి అక్కడ ఆ బ్రిడ్జ్ మీద నుంచి ట్రైన్లు వెళ్తే మన పక్కన బ్రిడ్జ్ మీద నుంచి మనం వెళ్తాం. ఇప్పుడు వెళ్తాం కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో వెదర్. ఓకే చూసారు కదా, ఇదంతా చెత్త అసలు అంటే. ఓకే వెళ్ళిపోతున్నాం, ఇంకొక 5 కిలోమీటర్స్ అనుకుంటా.
ఇదిగోండి ఫ్రెండ్స్, బ్రిడ్జ్ మీద అయితే ఉన్నాం మనం.
ఇదిగోండి మనం బ్రిడ్జ్ మీద అయితే ఉన్నాం.
చూసారా, చిన్న చిన్న బోట్స్ చాలా కనబడుతున్నాయి, కానీ వాటర్లో అయితే పెద్దగానే ఉంటాయి ఫ్రెండ్స్ అవి. జూమ్ చేసి చూపిస్తున్నాను అనమాట మీకు.
అదిగోండి ఫ్రెండ్స్, నాకు చెప్పాను కదా ట్రైన్లు వెళ్తాయి అని, అటు నుంచి అదిగోండి షిప్స్ కూడా వెళ్తున్నాయి. షిప్లు ఇసుక అదంతా అక్కడ మనుషులు ఉన్నారు అందరు, కొంతమంది. నాకు గడ్డ పెట్టేసింది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇదైతే మనకి గోదావరి మధ్యలో పెట్టిన కొత్త రెస్టారెంట్ అంట. వాళ్ళే బోట్ మీద తీసుకెళ్ళి మనకి అక్కడ మొత్తం రెస్టారెంట్ అంతా చూపిస్తారంట ఫ్రెండ్స్. కొత్తగా పెట్టారంట. ఇంకెప్పుడైనా సరే టైం ఉంటే కనుక ఖచ్చితంగా వెళ్ళి లోపలైతే చూద్దాం మనం కూడా. ఇప్పుడైతే ఇంకా హాస్పిటల్ పని మీద వచ్చాం కాబట్టి దానికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. కొత్త రెస్టారెంట్ అంట, చూడాలి ఈసారి వెళ్ళినప్పుడైతే ఖచ్చితంగా. ఇదిగోండి ఫ్రెండ్స్, బోట్ రైడింగ్ అయితే ఇక్కడే అనమాట. మా చెర్రీ తీసుకెళ్ళమని అడుగుతున్నాడు. ఈసారి వీలైనప్పుడు తప్పకుండా వాడిని తీసుకెళ్తాను. ఎప్పటి నుంచో అడుగుతున్నాడు వెళ్దాం సరదాగా రైడింగ్ అని. చూద్దాం ఫ్రెండ్స్, ఈసారి వెళ్ళినప్పుడు కన్ఫామ్గా తీసుకెళ్తాను. ఇప్పుడైతే ఫస్ట్ హాస్పిటల్కి వెళ్తున్నాం కాబట్టి ఫస్ట్ హాస్పిటల్కి వెళ్ళాక టైం ఉంటే అప్పుడు తీసుకెళ్తాను, లేకపోతే మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అయితే తీసుకెళ్తాను ఫ్రెండ్స్ కన్ఫామ్గా.
ఓకే ఫ్రెండ్స్, సమ్మర్ హాలిడేస్ వచ్చాక వెళ్దాం రాజమండ్రికి వెళ్ళి రైడ్కి అయితే ఖచ్చితంగా వెళ్దాం. అప్పటి వరకు వెయిట్ చేయండి, పార్ట్ 2 వచ్చేది అంటే స్కిప్ చేయకుండా వీడియో అంతా చూడండి, full video please friends. Like and subscribe. 10K చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, ప్లీజ్.
చూసారు కదా ఫ్రెండ్స్, చెర్రీ ఇయర్ హాస్పిటల్ ఇదే శ్రీ రమ్య ఈఎన్టీ అనమాట. అసలైతే మేము జంగారెడ్డిగూడెంలోనే చూపించేవాళ్ళం, రాంప్రసాద్ డాక్టర్ గారు అని చెప్పి బాగా స్పెషలిస్ట్ అయినా. ఇంకా ఆయన ఎక్స్పైర్ అయ్యాక సరే అని చెప్పి ఇంకా రాజమండ్రి అయితే తీసుకురావడం స్టార్ట్ చేసాము. డాక్టర్ గారు చూపిస్తే ఇయర్ అంతా బాగానే ఉందమ్మా, ఏం లేదు, వ్యాక్స్ ఉంది, అది క్లీన్ చేద్దామని చెప్పి అన్నారు. ఒక 1 వీక్ తర్వాత తీసుకురమ్మన్నారు. ఇంకా మెడిసిన్స్ అవి తీసుకున్నాము. ఈ హాస్పిటల్ వచ్చేసి మనకి కోట్పల్లి బస్ స్టాండ్ పక్కనే అనమాట. చాలా బాగా చూస్తారు, ఈయన కూడా బాగా ఫేమస్ అనమాట. ఇంకా లంచ్ టైం అయిందని చెప్పి ఇంకా రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. అక్కడ చూపించేస్తాను మీకు. హలో ఎవ్రీవన్, ఇదిగోండి నాయుడు గారు కుండ బిర్యానీ రాజమండ్రిలో బాహుబలి తాని అనమాట. 30 మినిట్స్లో తింటే 1 lakh rupee అంట. మనకైతే ప్రైస్ అమౌంట్ ఇంకా దాని కాస్ట్ కూడా. ఇది నాయుడు గారి బిర్యానీ లోపల అనమాట. అంబియన్స్ అంతా ఫ్రెండ్స్ చాలా బాగుంది, ప్లెజెంట్గా ఉంది. సరే కదా అని చెప్పి మేము ఇంకా ఆర్డర్ అయితే చెప్పేసాము. ఆర్డర్ ఏమో వచ్చిందో మీకు చూపిస్తాను నేను. అది కూడా రెస్టారెంట్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈసారి మీరు వెళ్తే కనుక తప్పకుండా ట్రై చేయండి ఫుడ్. అది కాలుతుంది చూడు. సూప్ వచ్చేసరికి మటన్ బోన్ సూప్ ఫ్రెండ్స్. మా చెర్రీకి నచ్చలేదంట, కారంగా ఉందంటున్నాడు. మాకైతే బాగానే ఉంది, కొంచెం స్పైసీ ఉంది కానీ పర్లేదు ఫ్రెండ్స్. స్టార్టర్ వచ్చేసరికి అపోలో ఫిష్ అనమాట. మా చెర్రీ అయితే అప్పుడే తింటున్నాడు. బాగుందా చెర్రీ? మా ఆయన గారు నాకన్నా ముందేనా?
కన్నా ముందే స్టార్ట్ చేస్తా.
సూప్ కూడా బాగుంది ఫ్రెండ్స్. మా చెర్రీ అయితే సూప్ తాగలేదు ఇంకా. ఈ అంబియన్స్ కూడా చాలా బాగుందన్నమాట. మన ఆర్డర్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. మేమైతే ఏం ఆర్డర్ చేసామంటే పైసా వసూలు అంట. ఇదేదో కొత్తగా ఉందని చెప్పి ట్రై చేసాము, బాగానే ఉంది బిర్యానీ. ఇంకా fry pieces, chicken fry, Apollo fish. Challenge అండి, 30 minutes challenge.
Yes, 30 minutes clear. Yes,
Okay, 30 మినిట్స్లో మేము వెయిట్ చేస్తాం, తినగలరు లేరో తినాలని. ఆల్ the Best అండి.
30 minutes sir.
1 lakh win అవ్వాలి.
One minute sir. One minute sir. Rules and regulation 30 minutes మొత్తం item clear, including two water bottle and నాలుగు drinks and two raita, two gravy. మొత్తం 30 ఐటమ్ పర్చేస్ ఉంది మేడం. ఆవిడ కొట్టకండి. 1 minute sir. వెళ్ళరా ఇద్దరు వచ్చి. 1 minute sir, 1 minute sir, 1 minute sir, 1 minute.
చూడండి ఫ్రెండ్స్, మా చెర్రీ అయితే వాడికి పెట్టిన ప్లేట్ వదిలేసి పైసా వసూలు ప్లేట్లోనే తింటానన్నాడు. సరే కదా అని చెప్పి వాళ్ళు ఇంకా తినమని చెప్పారు. వాడికి బాగుందంట. అసలైతే బర్కాస్ తీసుకెళ్ళమన్నాడు, కానీ అక్కడ ఫుడ్ అవైలబుల్ లేదని చెప్పి ఇంక ఇక్కడ తీసుకెళ్ళాము. వాడికైతే బాగా నచ్చింది అన్నాడు ఫ్రెండ్స్. మన సబ్స్క్రైబర్లు ఎవరైనా రాజమండ్రిలో ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి, నాయుడు గారి కుండ బిర్యానీ ఎలా ఉంటుందో మీరు టేస్ట్ చేస్తే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఛాలెంజ్ కంప్లీట్ చేయలేకపోయారు ఫ్రెండ్స్. ఇంకా ఫుడ్ అది ఇంకా వాళ్ళకే పార్సల్ చేసి ఇచ్చేసారనమాట. అంత తినాలంటే ఎవరు తినగలరు ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ట్రై చేస్తే కనుక నాకు కామెంట్ చేయండి. ఇంకా సరే కదా చెర్రీ ఐస్ క్రీమ్ కావాలంటున్నాడని చెప్పి క్రీమ్ స్టోన్కి అయితే తీసుకెళ్ళాం ఫ్రెండ్స్. వాడు యూట్యూబ్లో చూసాడంట, రాజమండ్రి వెళ్ళినప్పుడు అయితే కంపల్సరీ అక్కడ తీసుకెళ్ళాలని అడిగాడు వాడు. సరే కదా ఇంకా ఫుడ్ తిన్నాక ఇంకా క్రీమ్ స్టోన్ ఐస్ క్రీమ్కి అయితే వెళ్ళాము. సరే మీకు కూడా చూపిద్దామని చెప్పి వీడియో అయితే తీస్తున్నాను అనమాట. లోపల అంబియన్స్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. వాడికి ఎప్పుడు ఇంకా చాక్లెటే కదా, చాక్లెట్ ఐస్ క్రీమే కావాలని అడిగాడు. ఇంకా అదే చెప్పాము, చాక్లెట్ ఐస్ క్రీమే ఆర్డర్ చేసాం వాడికి. అదిగోండి వాడు ఐస్ క్రీమ్ అయితే స్టోన్ మీద చేస్తున్నారు చూడండి మీరు కూడా. ఎప్పుడు అలాంటివి తింటాడు ఫ్రెండ్స్ వాడు, ఎంత చెప్పినా కానీ విండు. ఆ చాక్లెట్ చాక్లెట్ చాక్లెట్. ఇంకా పిల్లన్నాక ఇంకా చాక్లెట్ ఐస్ క్రీమే తింటారు కదా, మనకు తెలియదేముంది. ఇంకా వాడికి చాక్లెట్ పిచ్చి అనమాట. ఇంకా అక్కడైతే చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, కానీ వాడు ఏం వద్దన్నాడు, ఓన్లీ చాక్లెట్ కావాలన్నాడు. సరే కదా అని చెప్పి ఇంకా చాక్లెటే తీసుకున్నాం అనమాట. మా హస్బెండ్ వచ్చేసరికి వెనీలా చెప్పారు, నేనేమో బటర్ స్కాచ్ నా ఫేవరెట్. ఇదిగోండి మా చెర్రీ ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. ఆ ఐస్ క్రీమ్ చూడండి ఫ్రెండ్స్ ఎంత ఉందో, 200 రూపీస్ అంట. అంతే ఫ్రెండ్స్, ఇక వాడికి నచ్చింది ఎంతైనా సరే కొనాల్సిందే కదా. ఇంకా తీసుకున్నాము. తీసుకున్నాక ఇంకా దానిపైన మనకి చాకో చిప్స్ వేశారు. ఆ చాకో చిప్స్ గురించి ఫ్రెండ్స్ మెయిన్ ఐస్ క్రీమ్ కావాలంటాడు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఫ్రెండ్స్ చెయ్యండి ఫ్రెండ్స్ ప్లీజ్.
చూసారు కదా ఫ్రెండ్స్, అదిగోండి వాడు ఐస్ క్రీమ్ ఎలా ఎంజాయ్ చేస్తున్నాడు చూడండి చక్కగా. మొత్తం అంబియన్స్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈసారి రాజమండ్రిలో ఉంటే కనుక ఎవరైనా తప్పకుండా వెళ్ళండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోకి తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. హలో ఎవ్రీవన్, ఇది మన రాజమండ్రిలో ఫేమస్ దుర్గారావు పాన్ సెంటర్లోదనమాట. పాన్ షాప్ కిల్లి మంచి ఫేమస్ అన్నారు, సరే కదా అని చెప్పి మేము ట్రై చేద్దామని చెప్పి అయితే తీసుకున్నాము. మా చెర్రీ కూడా తింటున్నాడు.
మనమైతే పువ్వులు తీసేస్తాం ఫ్రెండ్స్, మా పువ్వులు అలా లేదు మా ఫ్రెండ్స్.
రోజు పెట్టేస్తాను, ఏం కాదు.
చూసారు కదా ఫ్రెండ్స్, అందమైన గోదావరి బ్రిడ్జ్ వర్క్ అయితే జరుగుతుందన్నమాట. ఇదిగోండి, ఫస్ట్ అయితే మనకి సిమెంట్తో ఉండే కదా దిమ్మల్లాగా, ఇప్పుడైతే ఇంకా ఐరన్ పెట్టారు కొంచెం హైట్లో కూడా. హాయ్, కిళ్ళి తిన్నాను కదా ఫ్రెండ్స్, అందుకే కొంచెం బుద్ధెట్టుగా ఉంది, ఏమనుకోవద్దు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe.
మా బుగ్గ అలా ఏమి అనుకోకండి ఫ్రెండ్స్, పిల్లి పెట్టుకుంది అందుకే. బాబుగా.